Hello friends, welcome back to my channel Women's Paradise. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో నేను కొంచెం బెటర్ అన్నమాట, మా వాడికి కోతి కరిచినప్పటి నుంచి. సో ఇది మండే ఉన్న ట్యూస్డే వ్లాగ్ అనమాట, 2 డేస్ వ్లాగ్. కొన్ని శారీస్ ఉండే, అవి ఫాల్స్ వేయడానికి పెట్టాను. బ్లౌజెస్ అంటే స్టిచ్ చేయరాదు, అంటే చేయడం వచ్చు కానీ అంత పర్ఫెక్ట్గా రాదు. సో బయట బ్లౌజెస్ స్టిచ్ చేయించుకొని ఫాల్స్ ఇంట్లో మామూలు డైలీ వేర్ శారీస్కి వేసేస్తాను అనమాట. సో మండే రోజు లంచ్ చేసిన తర్వాత కుడదాం అనుకున్నాను, కానీ మేము ఆధార్ కార్డ్ కోసం మా చిన్నోడి ఆధార్ కార్డు అంగన్వాడీ స్కూల్లో అడిగారనమాట. సో దానికోసం వెళ్ళాలి అని అక్కడ అంగన్వాడీ టీచర్ ఉంటుంది కదా, సో ఆమె చెప్తే మానకొండూరు వెళ్దాం అనుకున్నాం. మాకు మానకొండూరు దగ్గర అండ్ సుల్తానాబాద్ కూడా ఇంకా దగ్గర కంపేర్ టు మానకొండూరు. కానీ మానకొండూరు దగ్గర ఏమంటే ఈ ప్రజాపాలన ఫామ్స్ వల్ల ఎలక్ట్రిసిటీ బిల్ అవన్నీ క్లియర్ అవుతున్నాయి అన్నాక అక్కడ ఫుల్ రష్ హెవీగా ఉంటుంది. సో అందుకని సుల్తానాబాద్ వెళ్ళాం. అక్కడికి వెళ్ళాక ఈజీగా వర్క్ అయిపోయింది, మళ్ళీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ అన్నమాట. సో పిల్లలకి ఏమీ అమౌంట్ తీసుకోరంట, నాకు కూడా ఆ విషయం తెలియదు. నేను పే చేద్దామని డబ్బులు తీస్తే వద్దు ఫ్రీ అని అన్నారు. సో ఇప్పుడు సమ్మర్ కదా అని ఒక వాటర్ మిలన్ వచ్చే దారిలో బ్రెడ్ తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పిల్లల కోసం డ్రెస్సెస్ తీసుకున్నాను. అంటే మామూలు డైలీ వేర్, ఇప్పుడు సమ్మర్ కదా, సో మామూలుగా కలెక్షన్ ఎక్కువ లేకుండా ఇవి నచ్చాయన్నమాట. సో ఇవి తీసుకున్నాను. ఇద్దరికి సేమ్ సెట్స్ తీసుకుందాం అనుకున్నాము, కానీ సేమ్ ప్యాటర్న్లో దొరికాయి కానీ సేమ్ కలర్స్లో దొరకలేదనమాట. ఒక సెట్ మాత్రం సేమ్ కలర్ దొరికింది. ఇవి మామూలుగా 300 270 చేంజ్ ఉన్నాయన్నమాట. బట్ ఇక్కడ నేను 4 వచ్చేసి వాళ్ళు 1000 1100 ఏమో 1200 ఏమో చెప్పారు. నేను 500 నుంచి బార్గెన్ చేయడం మొదలెట్టాను అనమాట. లాస్ట్కి 700కు ఫైనల్కి ఇచ్చేసారు. ఇంకా 600కి ఇచ్చేవారు, కానీ ఇక నేను రెగ్యులర్గా వెళ్తాను ఆ షాప్కి, అక్కడ బాగుంటాయి అంటే పిల్లలకి అక్కడ తీసుకుంటేనే బెటర్ అనమాట. ఎందుకంటే తొందరగా పెద్దగా అయిపోతారు, అవి అయిపోతాయి అనమాట. సో కొంచెం లో కాస్ట్లో తీసుకున్న అవి మనం ఒక 6 మంత్స్ వాడినా పర్లేదు కదా. అండ్ ఇక్కడ ఈవినింగ్ టైంలో టీ పెట్టేసి టీలో మిక్చర్ వేసుకున్నాను అనమాట. నాకు ఇలా ఇష్టము టీలో ఏమన్నా వేసుకొని తినడం. బిస్కెట్స్ అట్లాంటి వాటితో కంపేర్ చేస్తే ఇలా మిక్చర్, మురుకులు, సకినాలు అట్లాంటివి ఉంటాయి కదా, సో అలాంటివి వేసుకొని తినడం ఇష్టం అనమాట. సో ఈవినింగ్ టైంలో టీ తాగిన తర్వాత మా పెద్దోడు కోసం స్కూల్ వ్యాన్ వస్తుందని వెయిట్ చేస్తున్నాము. సో వాడు వచ్చాడు, ఇంట్లో పవర్ పోయింది. అండ్ ఇక్కడ రైస్ కుక్ చేస్తున్నాను. అండ్ మా చిన్నోడికి మోషన్స్ అవుతున్నాయి అన్నమాట. ఇట్లా మక్కలు ఉంటాయి కదా, మేజ్, అది కాల్చి దంచి పెట్టారనమాట. ఇంకా ఏమనలేం కదా, సో అవి పెడితే వాడికి ఫుడ్ అప్సెట్, కడుపు అప్సెట్ అయిపోయిందనమాట. సో ఫుల్ మోషన్స్ వెళ్తున్నాడు. సో అందుకని వాడి కోసం ఇక్కడ సగ్గుబియ్యం జావలాగా కాసాను అనమాట. ప్యూర్గా సగ్గుబియ్యం జావలాగా వేస్తే తాగడని అందులో ఒక 2-3 పించెస్ ఆఫ్ సేమియా, ఇలాచి, కొన్ని పాలు వేసాను. షుగర్ వాడికి జస్ట్ మైల్డ్గా యాడ్ చేశాను. ఇక్కడ పాలు అందుకే తీసి పెట్టాను, పాలు యాడ్ చేద్దామని. ఉట్టికే సగ్గుబియ్యం అట్లా చేసిస్తే అంత తాగట్లేదు సరిగ్గా. సో నాకు చేసిన దాంట్లో ఒక 20% తాగినా సాటిస్ఫాక్షన్ అనమాట పిల్లలు చేసిన దాంట్లో. అండ్ ఇక్కడ బెడ్స్ వచ్చేసి వేరే రూమ్కి షిఫ్ట్ చేసామన్నమాట. ఇక్కడ ఎందుకు వచ్చానంటే నా స్పెట్స్ కోసం అనమాట. స్పెట్స్ పెట్టుకోకపోతే సైడ్ కంటే ఎక్కువ కళ్ళు మండిపోతున్నాయి అనమాట ఈ సమ్మర్కి, ఇంకా అందుకని తీసుకొని పెట్టుకోవాలనిపిస్తుంది. అండ్ పవర్ వచ్చాక ఇక్కడ మా వాడు హోంవర్క్ రాస్తున్నాడు అనమాట. సగం రాశాడు, ఇంకో సగం రాయమంటే ఫుల్ ఉంది, నేను రాయను నేను రాయను, నాకు చేతులు నొప్పి పెడుతున్నాయని ఆడుతున్నాడు అనమాట. ఇక్కడ ఇక బయట ఫ్లోరింగ్ ఇక్కడ వరకు అయింది. సో కొంచెం నీట్గా ఉంటుంది అనమాట ఇల్లు, ఇప్పుడు మట్టి రాకుండా. అండ్ ఇక్కడ వచ్చేసి కిచెన్ అంతా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. మా హస్బెండ్ వచ్చేసి ఇక్కడ ఫ్రూట్స్ ఉండే, పొమోగ్రనేట్ అట్లే ఉంటే అలాగే ఉంటుందని దాన్ని తొలిచి పెట్టాడు. అండ్ వాటర్ మిలన్ కూడా తెచ్చింది, కట్ చేసి పెట్టేశాడు అనమాట. సో అది అయిపోయిన తర్వాత ఇది మార్నింగ్ ట్యూస్డే రోజు అనమాట. సో మా వాడికి కోతిగా చిన్నప్పటి నుంచి అసలు ఇంట్లో ఏది మనసున పట్టట్లేదు అనమాట. అసలు చాలా డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది. అది కాచిన ఒక 1 వీక్కి మళ్ళీ వాడికి మోషన్స్, ఇప్పుడు మోషన్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఫీవర్ అనమాట. నేను వాయిస్ ఓవర్ ఇచ్చే రోజు 2 డేస్ ముందు నుంచి ఫీవర్ ఉంది. సో ఆ ఫీవర్ కవర్ అయ్యాక ఇప్పుడు మళ్ళీ నేను ఈరోజు వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేస్తున్నాను. ఇది మార్నింగ్ 5:30కి అనమాట, 5 o'clockకి అనుకోవచ్చు. మా వాడు లేచి ఇక బయటికి వెళ్ళాడు అనమాట. ఇక మా వాడు లంచ్ కోసం ఇక్కడ నేను బీరకాయ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ రైస్ కూడా కడిగి పెట్టాను. అండ్ మా వాడికి హాఫ్ డేస్ ఇప్పుడే ఇవ్వలేదు, సో ఇంకా స్టార్ట్ చేయలేదన్నమాట. సో పర్లేదులే, స్కూల్లో ఉంటే ఎండలో తిరగకుండా ఉన్నారని నేను కూడా ఏమనుకోలేదు, బాగా అనిపించింది. అండ్ గోంగూర తెచ్చాను, అది కూడా చట్నీ చేద్దామని స్కూల్కి వెళ్ళాక వాడు చట్నీ చేద్దామని పక్కన తోంచుదామని పెట్టేశాను అనమాట. సో ఇక్కడ బీరకాయ కర్రీ వండేసుకున్నాను. అండ్ మా చిన్నోడు వచ్చి నా చేతిలో చేరిపోయాడు అనమాట. సో వాడిని వాళ్ళ డాడీ తీసుకున్నాక నేను ఇగో ఇదంతా క్లీన్ చేసి పెట్టేసుకొని వాడికి కర్రీ ప్రిపేర్ చేయడం కోసం బీరకాయ అంతా కట్ చేసి పెట్టేసుకున్నాను. అండ్ ఇక్కడ కర్రీ ఆల్రెడీ డన్ అయిపోయింది. అండ్ ఇక్కడ నేను హాట్ వాటర్ పెట్టుకున్నాను తాగడానికి. అండ్ ఇక్కడ ఇక మా వాడు రెడీ అవుతున్నాడు అనమాట, స్నానం చేపిస్తాడు వాళ్ళ డాడీ వచ్చేసి. అండ్ ఇక్కడ వచ్చేసి గోంగూర కూడా తుంచి పెట్టేసుకున్నాను. మామూలుగా గోంగూర చట్నీ ఎలా చేస్తాను అనేది సింపుల్గా ఒక షార్ట్లో అప్లోడ్ చేశాను అనమాట. ఏం లేదు, జస్ట్ డీటెయిల్గా వచ్చేసి షార్ట్లో చెప్తాను, ఇక్కడ జస్ట్ సింపుల్గా చెప్తున్నాను అనమాట. ఆయిల్ వేసుకొని పల్లీలు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే ఇలా పప్పులు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. పల్లీల చట్నీ ఎప్పుడు మనం బ్రేక్ఫాస్ట్లో తింటాం కాబట్టి అంత ఇంట్రెస్ట్ అనిపించదు. సో ఇలా పప్పులు వేసుకొని పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత మీరు ఈ ప్లేస్లో ఇంకా ఎండుమిర్చి తీసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్. బట్ ఇక్కడ నాకు అవైలబుల్ లేదు ఎక్కువ ఎండుమిర్చి. సో పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకున్నాక ఇవి మిక్సీ జార్లో వేసుకొని మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని గోంగూర, చింతపండు, గార్లిక్, కొత్తిమీర, ధనియాలు లేవన్నమాట. ధనియాలు వేసుకుంటే ఇంకా బాగుంటుంది, అవి లేవు. సో ఇవి లేకుండా ఏదైనా వండుకొని తినొచ్చు అనడానికి ఇది ఒకటి అనమాట. సో సాల్ట్ వేసినాక చూడండి ఎంత గోంగూర ఉన్నది ఎంత అయిపోతుందో, మొత్తం ఇట్లా ఆయిల్ ఇట్లా తగ్గిపోతుంది అనమాట. ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మొత్తం ఇట్లా చిన్నగా అయిపోతుంది.
సో ఇదంతా ఫ్రై వేసుకున్న తర్వాత అదే మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకొని తాలింపు పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది. సో ఎక్కువ ఏం వీడియో షూట్ చేయట్లేదు ఈ మధ్య, ఎందుకంటే మా వాడిని పట్టుకోవడమే. సో ఒక వాడు ఏడుస్తుంటే నా ప్రాణం వెళ్ళిపోతుంది అనమాట. ఒక తల్లికి అంతే ఉంటుంది కదా, పిల్లాడు ఏడుస్తే అంతకంటే ఎక్కువ బాధ ఏది ఉండదన్నమాట. అబ్బా ఎందుకురా ఇట్లా అయింది ఆ పిల్లాడికి, మనకైతే బాగుండు కదా అన్నట్టుగా అనిపిస్తుంది కదా. సో నేను అదే ఫీలింగ్లో ఉన్నామన్నమాట. మస్తు డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది ఆ కరవడం, అదంతా ఫీవర్ రావడం, మోషన్స్ అవ్వడం అదంతా అనమాట. సో ఈవినింగ్ వచ్చేసి ఇట్లా పులిహోర చేసి పెట్టాను, మా వాడి లంచ్ బాక్స్లోకి ఈజీగా ఉంటుందని. ఇది ఈ రోజు వీడియో, మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.